హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు శొంఠి పాలు అండ్ శొంఠి కాఫీ అండి. ఫస్ట్ సారీ అండి, వీడియో ఇలా వచ్చినందుకు, చూసుకోలేదు, వీడియో అంతా అయిపోయి ఎడిటింగ్ చేసేటప్పుడు ఇలా వచ్చింది, సారీ అండి. ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో స్టవ్ మీద పెట్టి బాగా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మిరియాలు, శొంఠి, లవంగాలు వేసి బాగా దంచాలండి. దంచి కొద్దిగా మెత్తగా అయిన తర్వాత నీళ్ళు మసులుతున్న నీళ్ళల్లో ఈ పొడి అంతా వేసేయాలండి. బాగా దంచాలండి, మరీ మెత్తగా ఉంటేనే కొంచెం టేస్ట్ బాగుంటుందన్నమాట. అవి మెత్తగా దంచిన తర్వాత మసులుతున్న నీళ్ళల్లో ఈ పొడి అంతా వేసేయండి. వేసి బాగా మసులుతున్న తర్వాత దాంట్లో కొద్దిగా చక్కెర, తర్వాత పాలు యాడ్ చేయాలండి. దీన్ని బెల్లంతో కూడా చేసుకోవచ్చండి, కానీ బెల్లం ఇప్పుడు పాలు వేసినామంటే ఇరిగిపోతాయి. బెల్లం అనేది ఎప్పుడు వేయాలంటే ఫస్ట్ అవి బాగా కాగిన తర్వాత దించి బెల్లం దాంట్లో వేసి కరిగిన తర్వాత పాలు యాడ్ చేయండి. ముందే పాలు యాడ్ చేస్తే విరిగిపోతాయి. అంతే అండి, శొంఠి పాలు రెడీ అండి. దీనివల్ల దగ్గు, జలుబు, గొంతులో నొప్పి ఉన్నా తగ్గిపోతుంది. గొంతు ఉమ్మిలి మింగుతున్నా కూడా కొందరికి నొప్పి వస్తుందండి, అలాంటి వాళ్ళకి ఇది తాగితే మాత్రం త్వరగా తగ్గిపోతుందండి. చాలా మంచిగా పనిచేస్తుంది శొంఠి పాలు. పాలు తాగని వాళ్ళు కొందరు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళ కోసం శొంఠి కాఫీ ఇది కూడా బాగుంటుందండి. టేస్ట్ కొంచెం డిఫరెంట్, కాకపోతే సేమ్ ప్రాసెస్ అంతే అండి. ఇది ఒక బౌల్ పెట్టుకొని ఇందాక సేమ్ మనం శొంఠి, మిరియాలు, యాలుక్క అనేది జస్ట్ ఓన్లీ ఫర్ ఫ్లేవర్ కోసం మాత్రమే అండి. అంతా వేసి బాయిల్ అయిన తర్వాత దాంట్లో కొంచెం పాలు, చక్కెర అవన్నీ వేసిన తర్వాత బ్రూ యాడ్ చేశానండి. మీ ఇష్టం, మీరు ఏ కాఫీ పౌడర్ ఇష్టపడతారో ఆ కాఫీ పౌడర్ వేసి కొంచెం బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వడపోసుకొని తాగేయడం అంతే అండి. చాలా చాలా మంచిదండి శొంఠి వల్ల మాత్రం చాలా ప్లస్ పాయింట్స్ ఉన్నాయి శొంఠిలో మాత్రం. ఒకసారి తాగండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగానే తాగుతారు శొంఠి పాలు. ఇది గుంత పొంగనాలండి, మార్నింగ్ టిఫిన్ కోసము. పిల్లలు స్నాక్స్ బాక్స్లో కూడా బాగుంటుంది, ఈవినింగ్ స్నాక్స్ బాగుంటున్నాయి. ఈ స్నాక్స్ బాక్స్ పెట్టాలంటే మాత్రం మా టిఫిన్ చేసి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టేయచ్చండి, నో ప్రాబ్లం, మంచిగా తినేస్తారు పిల్లలు. నైట్ నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేస్తున్నామండి. కట్ చేసి వేస్తే పిల్లలు తినరు, కారం అని చెప్పి స్కిప్ చేసేస్తారు, అందుకని పేస్ట్ యాడ్ చేస్తున్నామండి. పేస్ట్ యాడ్ చేయడం వల్ల కూడా టేస్ట్ బాగుంటాయి. ఒక బౌల్ పెట్టుకుని నూనె వేసి, నూనె బాగా హీట్ అయిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిగడ్డ, నానబెట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పు ఇవన్నీ యాడ్ చేసి బాగా ఉప్పు, పసుపు కూడా వేయండి. మంచిగా మగ్గాలండి నూనెలోనే. మంచిగా మగ్గిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేయండి. ఇక్కడ కారం కూడా వేస్తే బాగుంటుంది, కొంచెం ఇంకా కలర్ఫుల్గా వస్తాయి.
అంతే అండి. బాగా మగ్గిన తర్వాత దోశ పిండిలో వేసి బాగా కలిపేయండి. అన్నీ కలిసిపోయేటట్టుగా కలపండి. ఈ శనగపప్పు కూడా చాలా మంచిదండి పిల్లలకి, ఐరన్ ఉంటుంది, ఈ శరీరంలో చక్కెర స్థాయిని కూడా కంట్రోల్లో ఉంచుతుంది, చాలా మంచిదండి పిల్లలకి. తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు దాంట్లో వేసి కలిపి గుంత పొంగనాలు ప్యాన్ పెట్టి నూనె వేసి, నూనె వేడైన తర్వాత ఇందాక కలిపి పెట్టుకున్నాం కదండి దోశ పిండి, దాంట్లో వేసి త్వరగా మగ్గాలంటే మాత్రం ప్లేట్ పెట్టండి. కాస్త ప్లేట్ పెట్టినామంటే త్వరగా మగ్గిపోతాయి. పెట్టిన తర్వాత తీసి టర్న్ చేయండి. టర్న్ చేస్తూ ఉంచాలండి, అలానే ఉంటే మాడిపోతాయి. తర్వాత ఆయిల్ ఎక్కువ వేసినామంటే క్రిస్పీగా వస్తాయండి, ఆయిల్ తక్కువ వేసినామంటే కొంచెం సాఫ్ట్గా వస్తాయి, లైక్ కేక్ లాగా వస్తాయి అన్నమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసినామంటే క్రిస్పీగా కరుం కరుం అంటాయండి, చాలా బాగుంటాయి. కాకపోతే ఆయిల్ మనం హెల్తీగా తినాలంటే మాత్రం కొంచెం ఆయిల్ తక్కువ వేసుకోండి. ఎప్పుడో ఒకసారి పర్లేదంటే మాత్రం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, క్రిస్పీగా వస్తాయి. అంతే అండి గుంత పొంగనాలు. Thank you for watching.